జై శ్రీ సోమనాథ్ పార్ట్ ముప్పై మూడు తర్వాయి భాగం. వాక్పతిరాజు చూపిన స్వార్థం తలుచుకొని సామంతుని హృదయం దహించుకుని పోతున్నది. చిరాకుగా నడుస్తూ తన గుడారానికి వెళ్ళి ప్రయాణానికి సిద్ధపడమని అనుచరులకు చెప్పాడు. కొంతసేపటికి గంభీర ముద్రతో విమలుడు కూడా వచ్చాడు. సామంతుడు తల వంచుకొని చూపులు భూమి మీద నిలిపి కూర్చున్నాడు. చౌహాన్ వీరా, అధైర్యం దేనికి? విమలుడు ఈ సాహసైన యువకుడికి నచ్చ చెబుదామని ప్రేమతో ప్రయత్నించాడు. వాక్పతిరాజు ఇంత పతితుడైనాడా? యమునిలో అమీరు దండయాత్ర చేయడానికి వస్తుంటే ఈయన లంచం తిని వాణ్ణి రానివ్వడమా? సూర్యచంద్రుల కీర్తి కూడా కళంకితమయ్యే గతి పట్టింది. నేడు గనుక గోగాబాబు ఉండి ఉంటే వీడి పీక తుంచేవారే. అలా అనడం భావ్యం కాదు. మనం ఆయనకు అతిథులం. వాడి మొహం మీదే అనేవాణ్ణి. వాక్పతిరాజు ఇలాంటి మాటలు అనడమా? పృథ్వీ రసాతలానికి కుదించుకుపోయే గతి పట్టింది. నిరాశపడకండి, రేపు మళ్ళీ నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తా. వాడో వాడు వినడయ్యా వినడు. జూలూరు దయ్యం పట్టింది అతనికి. గోబ్రాహ్మణాది వధ జరిగిన సోమనాథి ధ్వజం ధ్వంసమైన అతనికి చింత కలగలేదు. నేర్చుల డబ్బు తిని చేసిన వాగ్దానం నిలబెట్టుకోవాలట. జాతి చింత కానీ ధర్మచింత కానీ లేనే లేదే. అయినా ఇలా బిగిసి కూర్చుని మటుకు చేయగలిగిందేమిటి? జూలూరు మీదుగా కాకపోతే వాడు మరో దారిన వస్తాడు. అసలు గోగోబాబా వాణ్ణి ఎడారిలో ప్రవేశింపనిస్తే కదా. వస్తాడే అనుకో. ఒకవేళ వచ్చినా మార్వారు మీదుగానే రావాలిగా అన్నాడు ఆలోచనతో విమలుడు. అసలు రానివడయ్యా రానివడు. ఇక్కడి నుంచి మార్వారు వెళ్ళాలి నేను. మీరు కూడా వస్తారా? ఎలాగా? గోగాదుర్గానికి వెళ్ళి ఈ విషయం గోగాబాబాకు చెప్పి హెచ్చరించాలి. ఇది సోమనాథుని ఆజ్ఞ. అమీరు గోగాదుర్గం వెళ్ళాలంటే ఈ పాటికి వెళ్ళే ఉంటాడు బాబు. అయితే ఈ పాటికి వాడి చర్మం వలిచి ఉంటారు. అలాగైతే కొంత పీడ విరిగినట్లేనని ఉత్సాహమిస్తూ మీకు నిద్ర బాగా వస్తున్నట్లున్నది అన్నాడు. నిద్ర? ఇక ఈ రాత్రంతా నిద్ర పట్టదు. ఆ వాక్పతిరాజు మాటలు చెవుల్లో గింగురుమంటున్నాయి.
మీకింకా బాల్యం పోలేదు. ఇలాంటి అనుభవాలు రోజూ ఉండేవే. ఏదో ఉపాయం ఆలోచించాలి కానీ వీటికి ఇలా భయపెడితే ఎలా? మరి రాత్రికి మీరు కూడా వస్తారా? ఎక్కడికి అని అడిగాడు సామంతుడు ఆశ్చర్యంతో. ఆ సుల్తాన్ సర్దార్ను మార్వర్కు పోకుండా ఆపాలి అని భావగర్భితంగా చూస్తూ విమలుడు అన్నాడు. ఇప్పుడేనా? వెంటనే అయితే మంచిదే, ఇప్పుడే వాడిని పట్టుకుందాం అంటూ సామంతుడు లేచి నిలబడ్డాడు. అయితే మీరు సిద్ధంగా ఉండండి, మా వాళ్ళకు కూడా చెప్పి వాక్పతిరాజు నుండి వీడ్కోలు తీసుకుని వస్తా అంటూ హృదయము పొంగే చిరునవ్వును తొలకరింపజేస్తూ రూపులేర్పడని ఏవో భావాలతో వాక్పతిరాజును దర్శించుకోవడానికి విమలుడు వెళ్ళాడు. సశేషం.